Good morning. ఇవాళ ఐదు ఆసక్తికర కథనాల గురించి మాట్లాడదాం. ఇలాన్ మస్క్కి ఏపీ ప్రభుత్వం ఈమెయిల్ ఇచ్చిందట. ఆయన టెస్లా కార్ల తయారీ కంపెనీని ఆంధ్రాలో పెట్టేస్తున్నాడట. ఏమిటి దీని వెనక కథ? రెండవది, రఘురామకృష్ణరాజుకి నర్సాపురం నుంచి ఎంపీగా పోటీ చేసే ఛాన్స్ ఇప్పటికీ కనిపిస్తోంది. ఎలా, ఏమిటి? చంద్రబాబు నాయుడు గారి మీద ఏపీ పోలీసులు కేసులు పెట్టారు. ఆ కేసుల వివరాల్ని కావాలని ఆయన అడిగారు. ఇంతవరకు డీజీపీ గారు ఇవ్వలేదు. దీని మీద ఏపీ హైకోర్టు ఏమన్నది? నారా లోకేష్ ఫోను ట్యాపింగ్ చేస్తోంది ఏపీ ప్రభుత్వం అని చెప్పి ఆరోపణలు తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేశారు. దీని మీద వైసీపీ వాళ్ళు చేస్తున్నటువంటి విచిత్రమైన వాదనల గురించి కూడా మాట్లాడుకుందాం. ఇక వైఎస్ షర్మిలారెడ్డి దెబ్బకి భయపడి కడప పార్లమెంటు స్థానానికి అవినాష్ రెడ్డిని జగన్మోహన్ రెడ్డి గారు మార్చబోతున్నారా? ఈ అంశాల గురించి వాళ్ళు మాట్లాడదామండి. ముందుగా టెస్లా వ్యవహారం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హ్యాండిల్ మీద Twitter లో ఒక పోస్ట్ వచ్చిందండి. ఆ పోస్ట్ ఏం చెప్తోందంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి యుఎస్కు చెందిన ప్రఖ్యాత ఎలక్ట్రిక్ వాహనాల తయారీ సంస్థ టెస్లా. ఈ వాక్యానికి అర్థం ఏంటండి? సో టెస్లా అనే సంస్థ ఏపీకి వస్తోంది అని కదా. కానీ రెండో వాక్యం ఏం రాశారో తెలుసా? సంస్థ ఏర్పాటుకి ఇప్పటికే ఆహ్వానం పంపించిన ఏపీ ప్రభుత్వం. సంస్థ ఏర్పాటుకి ఆహ్వానం పంపిస్తే వచ్చి సంస్థ పెట్టేస్తారండి ఎక్కడైనా? దానిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎలక్ట్రిక్ వాహనాల తయారీ సంస్థ టెస్లా అని చెప్పి రాసుకోవచ్చా హెడ్లైను? ఆంధ్రప్రదేశ్కి టెస్లా అని చెప్పి ఒక పోస్టర్ కూడా వేశారండి. ఏమిటి విషయం ఏంటంటే, టెస్లా అనేది ఎలక్ట్రిక్ వాహనాల తయారీ కంపెనీ, అందరికీ తెలుసు. ఆ కంపెనీని ఇక్కడ ఇండియాలో పెట్టాలని కొన్నాళ్ళుగా ఆలోచిస్తున్నారు వాళ్ళు. దాని మీద ఇలాన్ మస్క్ ఆ కంపెనీ అధినేత, ఆయన ఇండియా కూడా వస్తున్నాడు ఇప్పుడు ఏప్రిల్ ఇరవై రెండవ తేదీన వచ్చి ఆయన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారిని కలుస్తున్నారు. ఈ సందర్భంగా టెస్లా ఎక్కడ పెట్టాలి ఏమిటి అనేటువంటి కొన్ని చర్చలు జరుగుతున్నాయి. అయితే ఇప్పటికిప్పుడు ఈ విషయం తేలదు, ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం ఇండియాలో ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి. కానీ ఆ ప్రాసెస్ అనేది జరుగుతూ ఉంటుంది కాబట్టి చాలా రాష్ట్రాలు ఇందుకోసం పోటీ పడుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అసలు ఏ కంపెనీ గురించి కానీ, అందులో టెస్లా లాంటి చాలా ప్రెస్టీజియస్ కంపెనీ, అది అంత ఈజీగా రాదు అది. అటువంటి కంపెనీ ఆంధ్రప్రదేశ్కి రావాలి అని కానీ తీసుకురావడానికి కానీ గట్టిగా ప్రయత్నాలు చేసినటువంటి దాఖలా లేదండి. ఏంటయ్యా వీళ్ళు చేసిందంటే, ఇండియన్ ఎక్స్ప్రెస్లో ఒక వార్త వేయించుకున్నారండి. వేయించుకుని ఆ బేసిస్ మీద మళ్ళీ ఇక్కడ ఇదిగో ఈ విధంగా Twitter లో, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టుకున్నారు. ఇవన్నీ కూడా మిస్లీడింగ్ పోస్టులు పెట్టారు. ఏమని? ఆంధ్రప్రదేశ్కి టెస్లా అని. ఇండియన్ ఎక్స్ప్రెస్లో ఏదో వార్త రాశారు ఒకటి. ఏంటి ఆ వార్త? ఈ టెస్లాని ఏపీకి ఇన్వైట్ చేసింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఇన్వైట్ చేయటం అంటే ఏంటండి, రెండు ఈమెయిల్స్ పంపించారట. రెండు ఈమెయిల్స్ పంపిస్తేనే వచ్చేటువంటి కంపెనీ అండి టెస్లా. చిన్న కంపెనీ కూడా రాదు.
హీరో మోటార్స్ అందరికీ తెలుసండి, ఆ పవన్ ముంజాల్ గారి company, two wheelers motor cycles company. ఆ కంపెనీని ఏపీకి తీసుకురావడానికి చంద్రబాబు నాయుడు గారు ఎన్ని కష్టాలు పడ్డారో తెలుసుకుంటే ఆశ్చర్యపోతారు. కియా గురించి కాదు, కియా ఇంకా పెద్దది. Just Hero company motor cycles company తయారీ సంస్థని రాయలసీమకు తీసుకురావడానికి చంద్రబాబు నాయుడు గారు ఆనాడు మూడేళ్లు పట్టిందండి ఆయనకి. ఎందుకంటే ఆల్రెడీ కర్ణాటకలో వాళ్ళు పెట్టడానికి సిద్ధమయ్యారు, లేటుగా తెలిసింది. తెలిసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి స్టైల్ తెలుసు కదా, ఆయన వదలకుండా వాళ్ళ ఆఫీసులో సీఎంఓలో ఉండేటువంటి అధికారులు వెంటబడి ఆయనని పవన్ ముంజాల్ గారిని ఇక్కడికి అమరావతి వచ్చే వరకు వదలలేదు. వచ్చి ఒకసారి కలవండి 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 అని తెప్పించారు ఆయన్ని. తెప్పించడం అంటే మామూలు కాదు. ఆయన ఎయిర్పోర్ట్లో దిగితే గన్నవరంలో ఆయన కోసం మంత్రులను పంపించడం, పెద్ద పెద్ద అధికారులను పంపించడం, బ్రహ్మాండమైన స్వాగత సత్కారాలు చేయటం, చాలా ఇంప్రెస్ చేయడానికి ప్రయత్నించారు. అంతటితో పెడతారా పెట్టరా అంత ఈజీగా. ఆ తర్వాత మళ్ళీ పవన్ ముంజాల్ ఇట్లా కర్ణాటకలో మాకు ఆల్రెడీ ఆఫర్స్ ఉన్నాయండి, సూత్రప్రాయంగా కూడా మేము అంగీకరించామంటే, కాదు కాదు మేము చూడండి ఎన్ని ఆఫర్ ఇస్తున్నాము అని చెప్పి వాళ్ళు ల్యాండ్ ఇట్లాంటివన్నీ కూడా చాలా చెప్పారు. అసలు ఏపీ మొత్తంలో మీకు ఎక్కడ కావాలంటే అక్కడ ఇస్తాము, కానీ రాయలసీమలో మేము ఆల్రెడీ కియా, ఇసుజు ఇట్లాంటి కంపెనీలకి అక్కడ ఏర్పాట్లు చేశాం కాబట్టి మీరు కూడా అక్కడికి వస్తే బాగుంటుంది. ఈ విధంగా చేస్తే మూడు సంవత్సరాలు పట్టిందండి జస్ట్ హీరో మోటార్స్ అనే కంపెనీని తీసుకురావడానికి. అట్లాంటిది టెస్లా అంటే చాలా పెద్దది. కియా కోసం ఎంత శ్రమ పడ్డారో ఆనాడు చంద్రబాబు నాయుడు గారు, అంతకంటే ఎన్నో రేట్లు ఎక్కువ పడాలి అది రావాలంటే. దానికి తోడు మీకు మహారాష్ట్ర, గుజరాత్ ఇట్లాంటి రాష్ట్రాలన్నీ కూడా పోటీ పడతాయి. ఆల్రెడీ ఎక్కడైతే ఆటోమొబైల్ ఇండస్ట్రీ స్ట్రాంగ్గా ఉందో తమిళనాడు ఇట్లాంటివన్నీ. ఏపీకి ఎంతో కష్టపడాల్సి వచ్చింది, ఎందుకంటే ఏపీలో ఈకో సిస్టమ్ లేదు ఆటోమొబైల్ ఇండస్ట్రీ కోసం. అట్లాంటిది వచ్చేసినట్టుగా ఆంధ్రప్రదేశ్ టెస్లా అని పేరు పెట్టుకొని ఇంత భారీ ఎత్తున ఎందుకు చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు? ఎందుకు చేస్తున్నాడు అంటే ఆయన ప్రభుత్వం మీద విమర్శ ఉంది, ఒక్క ఇండస్ట్రీని కూడా తీసుకురావడం చేత కాలేదు మీకని. అందువల్ల ఈ ఎన్నికల సందర్భంలో టెస్లా కంపెనీ వచ్చేసినట్టుగా ఒక భ్రమ కల్పిస్తే ఏమన్నా ప్రజల ఆలోచనలో మార్పు వస్తుందేమో అనేటువంటి భావన అన్నమాట. ఇంగ్లీష్లో కూడా పెట్టారండి చూడండి, great news for Andhra Pradesh, Tesla is set to explore opportunities in Andhra Pradesh. And Andhra Pradesh బాగుందో లేదో పరిశీలి పరిశీలించబోతోంది Tesla. That itself is a big news అనమాట. ఇక పొగుడుకున్నారు, this reflects the strong commitment of C M Y Y Jagan's government to attracting global investments అని పొగిడేసుకున్నారు. గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్స్ ఏమీ రాలేదండి ఏపీకి. దానికి ప్రధాన కారణం ఏంటంటే ఏపీ యాక్చువల్గా చాలా అనుకూలం చాలా పరిశ్రమలకి. అయితే పరిశ్రమలకి అనుకూల రాష్ట్రము అనేటువంటి పేరుని, సన్ రైజ్ స్టేట్ అనేటువంటి బ్రాండ్ ఇమేజ్ని చెడగొట్టింది జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకు? చంద్రబాబు నాయుడు గారి మీద కోపంతో. దానివల్ల నష్టం జరిగింది ఎవరికి? రాష్ట్రానికి. కాబట్టి టెస్లా లాంటి సంస్థ రావడం అంటే మామూలు విషయం కాదు.
ఎలాగో ఇప్పుడు ఎన్నికల టైంలో అసలు దాన్ని పట్టించుకునే నాథుడు కూడా లేడు. అయితే ఈ లోపల నారా లోకేష్ ఒక ట్వీట్ చేశాడండి. ఈ ట్వీట్ ఏంటో ఒక ఫోటో పెట్టాడు. అంటే ప్రయత్నాలు ఎంత గట్టిగా ఎవరు చేస్తారు అన్న దానికి ఎగ్జాంపుల్ ఇది. చంద్రబాబు నాయుడు గారు అమెరికా వెళ్ళాడు రెండు వేల పదిహేడులో. వెళ్ళినప్పుడు ఈలాన్ మస్క్ని కలిశాడండి. ఈలాన్ మస్క్ కలవడం అంటే మామూలు విషయం కాదు, మీరు అంత తేలిగ్గా అనుకోవద్దు. వాళ్ళు ఎవరూ కూడా భారతదేశంలో అలాగా పారిశ్రామికవేత్తలు అమెరికాలో రాజకీయ నాయకులను కలవరు. ఇక్కడ ఏంటంటే కలవకపోతే ఇక్కడ మనల్ని ఏమైనా చేస్తారేమో, పర్సిక్యూట్ చేస్తారేమో అనేటువంటి భయం పారిశ్రామికవేత్తలకు ఉంటుంది. అక్కడ ఉండదు. అక్కడ ప్రభుత్వాలతో అంత భయపడరు వాళ్ళు, కాబట్టి వాళ్ళు కలవరు. ఇన్ఫ్యాక్ట్ చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడో తొంభై ఎనిమిదిలో బిల్ గేట్స్ని కలుస్తానంటే మైక్రోసాఫ్ట్ అధినేత ఫస్ట్ టైం ఆయన వచ్చినప్పుడు ఢిల్లీకి బిల్ గేట్స్ గారు చాలా లైట్గా తీసుకున్నాడు అనేది చరిత్రలో ఉన్నది. ఆయన ఏమన్నాడు, నాకేం పని రాజకీయవేత్తలను కలవడానికి, నేనెందుకు కలుస్తాను ఒక స్టేట్ సీఎంని అన్నాడు ఆయన. అంత లైట్గా తీసుకుంటారు వాళ్ళు. అట్లాంటిది అమెరికాలో మొన్న రెండు వేల పదిహేడులో ఈయన వెళ్ళినప్పుడు, because already Chandrababu Naidu గారికి ఒక కొంత ఇమేజ్ ఉంది కాబట్టి, బ్రాండ్ ఇమేజ్, తర్వాత ఆయన వెంటబడతాడండి, విసిగిస్తాడు. దాంతో బహుశా ఇలాన్ మస్క్ ఆఫీస్లో వాళ్ళు తప్పదని చెప్పి పెట్టినట్టున్నారు మీటింగు. ఆయన కలిశారు, ఆ ఫోటోను పెట్టాడు లోకేష్. పెట్టి ఏం రాశాడంటే, నువ్వు అయ్యా మస్క్ గారు మీరు వస్తున్నారట ఇండియాకి, మీ గుర్తుండే ఉంటుంది రెండు వేల పదిహేడులో చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉండగా ఆయన మిమ్మల్ని కలిశారు అమెరికాలో వచ్చి, అప్పుడు ఏపీ గురించి మీకు చాలా చెప్పారు, ఇక్కడ మీరు ఇన్వెస్ట్ చేయండి అని చెప్పి. ఎందుకంటే ఇలాన్ మస్క్ చాలా కంపెనీలు ఉన్నాయండి, టెస్లా కారు మ్యానుఫ్యాక్చరింగ్ ఒకటే కాదు, వాళ్ళకి ఇంకా చాలా కంపెనీలు ఉన్నాయి. కాబట్టి ఏపీ అనేది మంచి డెస్టినేషను, ఇక్కడ చాలా స్కిల్డ్ యూత్ ఉన్నారు, ఇక్కడ సహజ వనరులు కూడా చాలా ఉన్నాయి. అందువల్ల మీరు ఈ especially electric car factory establish చేయాలి అనుకుంటే ఏపీ ఒక మంచి ప్లేస్ అని చెప్పి ఆనాడు చెప్పారు. ఇప్పుడు నారా లోకేష్ అదే మాటలు చెప్తూ రెండు నెలల్లోగా మీకోసం మేము ఎదురు చూస్తుంటాం అని రాశాడు. అంటే రెండు నెలల్లో మేము అధికారంలోకి వస్తామని. సరే, అధికారంలోకి వస్తారు లేదనేది పక్కన పెడితే ఇది ఒక గుర్తు అనమాట. రెండు వేల పదిహేడులోనే చంద్రబాబు నాయుడు గారు అమెరికాలో ఇలాన్ మస్క్ని కలిసి టెస్లా కార్ల మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ని ఆంధ్రప్రదేశ్లో పెట్టడానికి గల అవకాశాలను ఎక్స్ప్లోర్ చేశారు ఆ రోజునే అనేది.